హాయ్ అండి, welcome back to our channel. ఈ మధ్య రీసెంట్గా మేము కార్ కొన్నామని చెప్పేసి ఒక వీడియో అయితే పోస్ట్ చేశాను కదండి. ఆ వీడియోలో దీనికి సంబంధించిన ఎటువంటి డీటెయిల్స్ నేను చెప్పలేదు కదండి. ఈ వీడియోలో ఫుల్గానే నేను డీటెయిల్స్ అయితే చెప్తాను, ఫుల్గా వాచ్ చేయండి. ఈ వీడియో నచ్చితే ఒక లైక్ అయితే చేయండి. కార్ కొనుక్కోవాలని ప్రతి ఒక్కరి లైఫ్లో ఒక పెద్ద డ్రీమ్ అండి. ఇంకా అలాంటి డ్రీమ్స్ నెరవేర్చుకోవడానికి రకరకాలుగా ప్రయత్నాలు అయితే మనలాంటి వాళ్ళని చేస్తూ ఉంటాము. సో అలాగే ఇవాళ ఒక కల అయితే నెరవేరిందండి. ఒక రకమైన హ్యాపీనెస్ అనమాట. కొంచెం ఎక్కువ హ్యాపీనెస్, ఇంకా తక్కువ కొంచెం ఫీలింగ్. అంటే ఇంకా మనం కారు కొంటున్నామంటే మిగతావన్నీ కూడా ఉంటాయి కదండి, అంటే మనీకి సంబంధించి అవన్నీ కూడా. సో అయినా కూడా కొన్ని కొన్ని సిచ్యువేషన్స్లో మనం అనుకోకుండానే మన డ్రీమ్ అయితే నెరవేరిపోతుంది. సో ఇది కూడా అలాగే జరిగిందండి. మనకి అదృష్టం ఉంటే ఖచ్చితంగా ఎలాగైనా జరిగిపోతుంది, లేదంటే మనం ఎంత అనుకున్నా కూడా అది చాలా కష్టం. ఇది నేను నమ్ముతాను. అలాగే ఈ కార్ కూడా సడన్గా అయితే తీసుకోవడం జరిగింది, చాలా చాలా సడన్ అనమాట. సో దానికి కొన్ని రీజన్స్ ఉన్నాయి, అవన్నీ కూడా నేను కొంచెం క్లియర్గా నేను చెప్పలేకపోవచ్చు, కానీ తీసుకున్నాము కార్ అయితే. సో ఇక్కడైతే చూడండి, కేక్ కటింగ్ జరుగుతుంది. ఫస్ట్ అయితే ఇప్పుడు ప్రతి ఫంక్షన్కి కూడా కేక్ కటింగ్ అనేది బాగా ఎక్కువైపోయింది కదండి. మా వారైతే ఇక్కడ బబుల్స్ వేస్తూ ఉన్నారు. చాలా చాలా హ్యాపీయెస్ట్ ఫీలింగ్ అండి ఇది మా అందరికీ కూడా. ఎందుకంటే ఇది మా అందరికీ ఒక డ్రీమ్ అనమాట. మా ఫ్యామిలీస్లో ఖచ్చితంగా అది నెరవేర్చుకోవాలని చెప్పేసి ఒక డ్రీమ్ అయితే ఎప్పటి నుంచో ఉంది. మా వారికి కానివ్వండి, మా ఆడపడుచు కానివ్వండి, ఇలాగా ఎక్కువగా ఉంటుంది. సో అలాగే ఈ డ్రీమ్ అయితే నెరవేరింది. సో మొత్తానికి ఆ పాయింట్ అయితే రాలేదు కదండి, అది కూడా చెప్పేస్తాను ఇక్కడ. కానీ ఇది ఎన్ని ల్యాక్స్ అయిందంటే నేను రివీల్ చేయొచ్చో లేదో తెలీదు. 1.2 అయితే నేను చెప్పగలుగుతాను, 1.23 అలా అయిపోయిందండి. సో మొత్తానికైతే ఈ కార్ వచ్చేసి మా ఆడపడుచు వాళ్ళది, రివీల్ చేశాను కదండి. వాళ్ళది మాది అనేది ఏం లేదండి, ఎవరిదైనా ఒకటే కానివ్వండి. ఈ కార్ అయితే మా ఆడపడుచు వాళ్ళైతే కొన్నారు అదనమాట. ఇక్కడైతే మేము కారులో అందరం షికార్కి వెళ్తూ ఉన్నాము. ఎక్కడికి వెళ్తున్నాం ఏంటనేది నెక్స్ట్ వ్లాగ్లో పెట్టేస్తాను. ఇది కంప్లీట్ అయిపోయిన తర్వాత నెక్స్ట్ మేము ఎక్కడికి వెళ్ళాము, అక్కడ ఏం చేసాము అవన్నీ కూడా ఫుల్ వీడియో అయితే వ్లాగ్ పెడతాను, తప్పకుండా చూడండి. మా పాప చూడండి పాపం ఎలా నిద్రపోతుందో, కానీ ఫుల్ ఏసీలో ఉంది, అందుకే తనైతే అలసిపోలేదు ఆ రోజు. సో చాలా చాలా హ్యాపీ అనమాట. పిల్లలు మనకి ఇబ్బంది పెట్టకపోతే ఎంత దూరమైనా వెళ్ళేసి రావచ్చు. సో అలా అనమాట. ఇబ్బంది పెడితే మాత్రం ఎక్కడికి వెళ్ళలేము. మా పాప అందులో బెస్ట్ అనమాట, చాలా వరకు సపోర్టివ్గానే ఉంటుంది. ఇంకా వీడియో నచ్చితే మీరు తప్పకుండా ఒక లైక్ అయితే చేయండి.